షాలోమ్. భారత్, ఇండియా, బ్రిటిష్ ఈ మూడోటాటికి ఉన్న అవినాభావ సంబంధం ఏంటి? బ్రిటిష్ వాడు ఇండియాని దోచుకెళ్ళిపోయాడా, మేలు చేశాడా, కీడు చేశాడా అనే విషయాలు ఇప్పుడు మనం ధ్యానించుకోబోతున్నాం. సుంకరక్క అంటే సుంకర మౌనిక మన కొన్ని విషయాలు మాట్లాడింది. బ్రిటిష్ వాడు ఏదో దోచుకొని వెళ్ళిపోయాడు. అలాగే ఈ వర్ణ వ్యవస్థ, కులాలు బ్రిటిష్ వాడు తెచ్చిందే కానీ హిందూ గ్రంథాల్లో వాటి గురించి లేనే లేవు అని చెప్పుకొచ్చింది. ఉన్నాయో లేదో, అసలు అవి ఎలా పుట్టినాయో కొన్ని వివరాలు నేను ఇస్తా. గతంలో చాలాసార్లు నేను చెప్పుకుంటూ వచ్చాను. అయితే తప్పనిసరిగా ఇప్పుడు చెప్పాలని ఆశపడతా ఉన్నా. ఎందుకంటే అనిల్ కుమార్ గారి యొక్క వీడియో ఒకటి చూశాను నేను. ఆయన వర్ణాల గురించి చెప్పుకుంటూ వచ్చారు. అంటే మనుస్మృతిలో రాయబడిన వర్ణాల గురించి చెప్పుకుంటూ వచ్చారు. అయితే నేను వర్ణాలు, కులాల గురించి కూడా చెప్పుకొస్తాను నేను. అంటే వర్ణము, కులము ఒకటా కాదా అనేది నేను చెప్పుకొస్తా. సుంకరక్క, సుంకర మౌనిక మరియు హిందువులు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే. 1000 సంవత్సరాలకు పూర్వమే మనుస్మృతిలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర మొదలైన 4 వర్ణాల గురించి చెప్పబడింది. అదే కాలంలో శూద్రవర్ణం నుండి 3000 కులాలు, 6000 ఉపకులాలు పుట్టుకొచ్చాయి. ఆదివాసీల్ని 2000 తెగలుగా విభజించింది బ్రాహ్మణుడే. దళితులు ఆదివాసీలుగాను, అంటే దళితులను గాను ఆదివాసీలుగాను విభజించబడ్డారు. సరి అయిన ఆర్థిక, రాజకీయ, సాంఘిక, నైతిక విలువలు తక్కువగాను, అనాగరికంగాను, అమాయకంగాను కనిపించిన వారికి తక్కువ కులాన్ని అంటగట్టారు. వీళ్ళందరూ తక్కువ కులం వాళ్ళరా అని అంటగట్టి కుల విభజన చేశారు. కుల విభజన జరిగింది.
1000 సంవత్సరాలుగా కులాలు దేశాన్ని ఏలుతూ వచ్చాయి. బ్రిటిష్ వాడు ఎప్పుడైతే ఎంటర్ అయిపోయాడో, మొఘల్ చక్రవర్తులు వచ్చారు, వాళ్ళ కాలంలో అసలు కులాల ప్రస్తావన లేదు, అసలు ఎక్కడికక్కడే నరుక్కుంటూ పోయారు వాళ్ళు. అందుకనే ఎవడు కూడా కులం గురించి గర్వించిన వాడు ఎవడు కూడా లేడు. అయితే బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత రావటం వలన ఇండియా బాగుపడింది అని నేను చెప్తున్నా. ఇండియా ఎలా బాగుపడిందంటే, వాడు రావటం వలన చాలా సదుపాయాలు మనకి సమకూర్చాడు. ఎలాగంటే రైలు మార్గాలు వేశాడు, నౌకాశ్రయాలు, షిప్ యార్డ్స్ కట్టించారు, విద్యాలయాలు, స్కూల్స్, యూనివర్సిటీస్ అండ్ హాస్పిటల్స్, వైద్యం కూడా, విద్యా, వైద్యం, ఆరోగ్యం ఇవన్నీ కూడా వాడు చూసుకొచ్చాడు. అలాగే అనాథ ఆశ్రమాలు మొదలైన వాటిని స్థాపించి ఇండియాకు మేలు చేశాడు అని నేను చెప్తున్నా. బ్రిటిష్ వాడు రాకపోతే ఇప్పటికీ 500 సంవత్సరాలు వెనకల ఉండేవాళ్ళం మనం. ఎందుకంటే ఇంగ్లీష్ భాష నేర్పించాడు బ్రిటిష్ వాడు వచ్చి. ఆ ఇంగ్లీష్ భాష వల్లే మంచి నాలెడ్జ్ని సంపాదించుకొని సబ్జెక్ట్స్ స్టడీ చేసి మన వాళ్ళు సైంటిస్టులుగాను, ప్రొఫెసర్స్గాను, ఇంజనీర్స్గా, డాక్టర్స్గా, లాయర్స్గా సెటిల్ అయిపోయారు. మౌనిక లా చదివిందంటే సాంస్క్రిట్లో చదవలా, ఇంగ్లీష్లో చదివింది. అలాగే ధనలక్ష్మి కూడా, వాళ్ళందరూ కూడా ఎవరైతే క్రైస్తవ్యాన్ని తోలనాడుతున్నారో, బ్రిటిషర్స్ని తోలనాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ భాష నేర్చుకొని మేలు పొందిన వాడే కానీ సాంస్క్రిట్ చదువుకొని వాడు ఉద్యోగాలు సంపాదించలేదు అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను చిన్నజీయర్ స్వామి కూడా మన ఈ మధ్య కులాలు ఉండాల్సిందే అన్నాడు కదా, కులాలు ఉండాలి. కరంచంద్ గాంధీ కులాలు ఉండాలన్నాడు, అంటే వైశ్యుడు కనుక ఉండాలన్నాడు. ఈయనేమో, ఈయన కూడా వైశ్యుడే, చిన్నజీయర్ స్వామి గారు కూడా, ఈయన కూడా కులాలు ఉండాల్సిందే అంటున్నాడు. కులాలు మీరు ఏర్పాటు చేయకపోతే కులాలు ఉండాల్సిందే అని ఎందుకు మాట్లాడతారు మీరు? మీరు ఏర్పాటు చేసినగా కులాలు, ఈ కుల వ్యవస్థ. సర్లే, యుఎస్ఏ కానీ, అమెరికా కానీ, యూరప్ కానీ, ఆస్ట్రేలియా కానీ, ప్రపంచంలో ఎక్కడికి పోయినా సరే ఏ విధమైన కులాలు ఉండనే ఉండవు.
ఉండవు. ఇక వర్ణ వ్యవస్థ అంటారా, అమెరికాలో బ్లాక్ అండ్ వైట్ ఉంది, నల్లవాడు తెల్లవాడు అన్న భేదం ఉంది, ఈ రెండే ఉన్నాయి. కానీ 3000 కులాలు, 6000 ఉప కులాలు, 2000 తెగలు, ఈ 11,000 ఈ కులాలు తెగలు ఇవన్నీ లేవు అక్కడ. రెండే రెండు ఉన్నాయి. నల్లవాడు తెల్లవాడు, తెల్లవాడిని నల్లవాడు పెళ్లి చేసుకోవచ్చు. ఆర్థికంగా ఎవడైతే పైచేయి ఉంటాడో, అలాగే మంచి ఎడ్యుకేషన్ కలిగి మంచి జాబ్ కలిగి ఉంటాడో వాడు ప్రతి ఒక్కరిని కూడా ఇంగ్లీష్ వాళ్ళనైనా చేసుకోవచ్చు, బ్రిటిషర్స్నైనా చేసుకోవచ్చు, అమెరికన్స్నైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక దళితుడు అంటే ఒక కమ్మవారిని కానీ, ఒక బ్రాహ్మణుని కానీ, బ్రాహ్మణ వైశ్యుల్ని కానీ చేసుకుంటే చాలా గొడవలు అయిపోతాయి, చంపేస్తారు కూడా. కొన్ని కొన్ని చోట్ల చంపుకుంటా వెళ్ళిపోతారు. దళితులను చంపేసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి మన ఇండియాలోనే, మన తెలుగు గ్రామాల్లోనే చాలా ఉన్నాయి. కనుక ఇండియాలో తప్ప కుల వ్యవస్థ ఎక్కడా లేదు. వర్ణమన్నా కులమన్నా ఒకటే. చాలాసార్లు నన్ను అంటే వర్ణానికి మీరు ఎవరండి అని అడిగారు నన్ను. అంటే ఏంటి అన్న, వర్ణం అంటే ఏంటి అన్న, అంటే అదండి కులానికి ఎవరు మీరు అన్నారు. అని మరి వర్ణం అన్నా కులం అన్నా ఒకటి కాదు, వేరు వేరు అంటారండి మీరు. బయట మమ్మల్ని, నేను దళితుడిని, నా పేరు అంబేద్కర్, నేను బయటికి వెళ్తే మీ కులం ఏంటండి అని అడుగుతున్నారు, మీ వర్ణానికి ఎవరండి అని అడుగుతున్నారు. అట్లా వర్ణ వ్యవస్థ లేదని ఎవరన్నారు ఏమండి చెప్పండి. అందుకనే కూకటి వేళ్లతో అది మర్రి చెట్టులాగా ఓడలు భూమిలోకి వెళ్ళిపోయినాయి, స్థిరంగా అది పాతుకుపోయింది. దాన్ని కబలించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్లాన్ చేశారు. భారత రాజ్యాంగంలో ఎలాగా కుల వ్యవస్థ నిర్మూలన చేయొచ్చో పొందుపరిచారు. ఆ విధంగానే మీరు విద్యావంతులు అయినట్లయితే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోండి, బ్రాహ్మణులు చేసుకోండి, వైశ్యులు చేసుకోండి, రెడ్లను చేసుకోండి, కమ్మవారి పిల్లల్ని కూడా మీరు చేసుకోండి అని. అంటే ఇది ప్రేమ వివాహాల వల్లే ఇది సాధ్యమవుతుంది అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. కనుక అది జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. తీరితే ఈ కుల వ్యవస్థ లేకుండా కొంతకాలానికి ఏదో ఒక 1000 సంవత్సరాలకి మనం చూడగలుగుతామేమో అని భావిస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలో. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు.